అటు అటువంటి అటు అటువంటి అన్న ఇప్పుడు రాకూరు అన్న కొంచెం ప్రశ్న వాళ్ళు ఉందా మొత్తం వేములవాడ మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో సీసీ రోడ్లకు డ్రైనేజ్ నిర్మాణానికి ఇతరతర అభివృద్ధి పనులకు ప్రభుత్వం పక్షాన సుమారు మూడు కోట్ల యాభై లక్షల రూపాయల వైపు పైచీలకు డబ్బులు మంజూరు కావడం జరిగింది వాటికి ఈ ఇరవై ఎనిమిది వార్డులలో ఎక్కడెక్కడైతే ప్రజా అవసరాల కోసం ప్రజలు చెప్పినటువంటి ప్రాంతాలు సీసీ రోడ్డు డ్రైనేజ్ నిర్మాణానికి మరి ఫౌండేషన్స్ ఈ రోజు నుంచి వేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని ఈరోజు ఏడు ఎనిమిది పదకొండు పన్నెండు వార్డులలో జరిగే అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది ఆ తదుపరి ఇతర వార్డులలో కూడా ఈ పక్షం రోజు లోపల అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి వేముల పట్టణంలో మౌలిక వసతులను పెంపొందించే దిశగా వేముల పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉన్నాం వేములవాడను టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పనే ప్రయత్నం చేస్తా మాకంటూ అవకాశం ఇస్తే మీ బిడ్డగా అని చెప్పని గతంలో ఈ అంశాలపైన ప్రశ్నించిన వాళ్ళంగా అనేక అంశాలలో ప్ర ఆనాటి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన క్రమంలో రాజన్న ఆలయ అభివృద్ధి కానీ పట్టణ అభివృద్ధికి సంబంధించిన అంశంలో కానీ ఆ రోజు బాగా గుర్తు జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను నా లగ్గం ఇక్కడైందని చెప్పని చెబుతూ రాజన్న ఆలయాల అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతామని చెప్పినటువంటి ఆనాటి ప్రభుత్వ అధినేత కేసీఆర్ గారు మాటలు నీటి మూటలు అయిన వేళ ప్రజల పక్షాన్ని మేము నిలబడి పోరాటం చేసిన సందర్భంలో ప్రజలు ఆశీర్వించి ప్రశ్నించిన మీకే అవకాశం ఇస్తున్న మీరే పనులు చేయాలని చెప్పినప్పుడు ఈరోజు వేన నియోజకవర్గాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయినప్పుడు వేన పట్టణము రెండు కన్నులాగా వేముల రాజన్న ఆలయ అభివృద్ధి ఒక కన్ను పట్టణ అభివృద్ధి ఒక కన్నుగా రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఇప్పటికే గుడి చెరువులోకి వెళ్తున్నటువంటి మురుగునీరును మళ్లించడానికి మూలవాగులోకి వెళ్ళేటువంటి మురుగునీరును మళ్లించడానికి ఇంచుమించు తొమ్మిది కోట్ల పైచీలకు నిధులు మంజూరు కాబట్టి పనులు కూడా మొదలు కాబో కాబోతున్న సందర్భంలో అదేవిధంగా మూడో బ్రిడ్జి నిర్మాణాన్ని గత ప్రభుత్వంలో పాలకు రంగురంగుల బ్రోచర్లు చూపించారు రాజనాలే అభివృద్ధి కూడా బ్రోచర్లు చూపించారు వీడియోలలో చూపించారు రంగురంగుల వీడియోలలో మేము వచ్చిన తర్వాత మూడో బ్రిడ్జ్ నిర్మాణానికి కూడా భూమి పూజ గావింపే చేసిన తర్వాత కొందరు అంటున్నారు ఏమైంది భూమి పూజ చేసి ఇంకా బదులు పెడతలేరని వాళ్ళు రెండు వేల పదిహేనులో భూమి పూజ చేసి పదేండ్లు చేయకుండా పట్టించుకున్న లేరు మీరు రెండు మాసాలు లేకముందు ఏమైంది మీరు అంటున్నారు దానికి కూడా సమానం చెప్తున్నారు మీ ద్వారా మేము భూమి పూజ చేసిన రోజు తిప్పాపూర్ బ్రిడ్జికి ఇరువైపులు ఉన్నటువంటి నిర్వాసిలు వచ్చి దీనివల్ల నష్టపోతున్నారు మాకు ఇచ్చి మీరు ముందుకు వెళ్ళాలని చెప్తే తీరా ఫైల్ చూస్తే ఇంచుమించు ఆరు కోట్ల పైచీలకు డబ్బు భూమి నిర్వాసులకు ఇవ్వాలి అనా పైసా ప్రభుత్వం అధినేతలు తీసుకురాలే మళ్ళీ మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితోని సంప్రదించి జిల్లా కలెక్టర్ గారి ద్వారా లేఖ రాసి మున్సిపల్ అధికారి ద్వారా లేఖ రాసి ఆ ఆరు కోట్ల ఇంచుమించు తొంభై లక్షలు ఆరు కోట్ల ఎనభై తొంభై లక్షల వరకు నిధులను తెప్పించి ఈరోజు కలెక్టర్ గారి ఖాతాలో వేసి వాటిని నిర్వాసులకు ఇప్పించే ప్రయత్నం చేసి మొదలు అనుకునే క్రమంలో వర్షాకాలం మొదలవుతుంది మళ్ళీ బ్రిడ్జి పనులు మొదలు పెడతామని ఆటంకాలు ఎదురవుతుందని చెప్పని సాంకేతిక నిపుణులు ఇచ్చిన సూచనల మేరకు ఈ దసరాకు ప్రారంభం చేయాలని చెప్పి వాళ్ళ గత ప్రభుత్వం యొక్క పెట్టినటువంటి పనులు పడవటువంటి పనులు మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నారు రాజన్న ఆలయా అభివృద్ధి కోసం కూడా డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఈరోజు టెండర్లు బహుశా ఈ రెండు మూడు రోజుల్లో పిలిచేటువంటి కార్యక్రమంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దేవాల రాజన్న దేవల ఆలయం కూడా రంగురంగుల భోచర్లలో రంగురంగులు విడుదల చూపించారు కానీ ఇప్పుడు క్షేత్రస్థాయిలో అభివృద్ధిని చూపించాలని చెప్పాను ఇప్పటికే నాలుగు మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళడం రావడం జరిగింది వారి అనుమతులు తీసుకొని రావడం జరిగింది పట్టణ ప్రముఖులు పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి వారి యొక్క సూచనలు కూడా తీసుకొని రాజన్న ఆలయాన్ని ఈరోజు అందరే అందరి ఆలోచన ఒకటే ఇప్పుడు అటువైపు ఇటువైపు ఉన్న నాయకులందరూ కూడా రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో ఇక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలంటారు అవి మా ఆలోచనలు అదే ఆలయ డెబ్బై ఆరు కోట్లతో ఈరోజు ఆలయాన్ని విస్తరించే పనులు చేస్తా ఉన్నాం పట్టణ రోడ్డు విడల్పు సంబంధించి కూడా గత ప్రభుత్వం జీవోలకే పరిమితమయ్యారు కానీ ఈరోజు మనం జీవోలు ఇవ్వడంతో పాటు నలభై ఏడు కోట్ల రూపాయలు అవసరం పడతాయని చెప్పినటువంటి అంచనాలు సిద్ధమైన తర్వాత నలభై ఏడు కోట్లు తీసుకొని వచ్చి కలెక్టర్ గారు ఖాతాలు వేసినాం ఈరోజు కొందరంటూ నిధులు ఎక్కడున్నాయని చెప్పండి యాభై కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండు బడ్జెట్లలో మొదటి బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకున్నాం రెండో బడ్జెట్ వంద కోట్లు పెట్టుకున్నాం గత ప్రభుత్వం ఏట వంద కోట్లు ఇస్తాను అనాపై ఇవ్వలేరు వాళ్ళు ఈరోజు మేము ఏనాడ దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని ఏ రోజు కూడా బడ్జెట్ మేము నిధులు తీసుకొస్తామని చెప్పలేము రేవంత్ రెడ్డి గారు ఫీజు అధ్యక్షుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము అభివృద్ధి కట్టుబడి ఉంటామని చెప్పి మాట ఆ మాట కట్టుబడి ఈరోజు రెండు బడ్జెట్లు యాభై కోట్ల ఒకసారి వంద కోట్లు ఒకసారి పెట్టినాం ఇది మా చిత్తశుద్ధి నిదర్శనమని చెప్తున్నాం గత ప్రభుత్వ అధినేత రాజన్న దేవునికే చెటకు పెట్టిన సందర్భం అయితే ఇచ్చిన మాట తప్పిన వాళ్ళైతే వాళ్ళ మాటలన్నీ హామీలన్నీ నూటి నీటి ముట్లైతే ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రాజన్న ఆలయాన్ని పట్టణాన్ని అభివృద్ధి పత్రాలు తీసుకొని పోవాలని చెప్పండి ఈరోజు వేనాడపట్నానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం రూపకల్పన చేసినాం వాటన్నిటి కూడా నేను పట్టణ ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా మా విశ్వాసం ఉంచి మా అప్పై మా మీ ఆశీర్వాదం మాకు అందజేసి ఏదైతే ముందుకు పంపుతున్న క్రమంలో గత పదేళ్ళుగా పడ్డటువంటి పనులు ఒకటొక్కటి వెతుక్కుంటూ ఏ ఏ అంశాలపై మేము పోరాటం చేసినాము ఆ అంశాలన్నిటి కూడా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేసి పనులు చేసేటువంటి దశలో ఉన్నాం మీ ఆశీర్వాదం అందుకున్న వాళ్ళంగా ఓ విశ్వాస నమ్మకం ఉంచిన వాళ్ళగా మీ విశ్వాసాన్ని మమ్ము చేయకుండా ఈ వేల పట్టణాన్ని రాజన్న ఆలయ అభివృద్ధి పత్రాలు తీసుకుపోయేటువంటి బాధ్యత తీసుకుంటాం అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరు అయినాయి ఆల్రెడీ టెండర్లు కూడా పూర్తి కాబట్టి ఇది మొదటి దశకు సంబంధించింది ఇంకో రెండో దశ మూడో దశలు కూడా ఆలయానికి సంబంధించినటువంటి భక్తుల మనోభావాలకు పెద్దపీట వేస్తాం రాజన్న ఆలయానికి సంబంధించి ఎవరు చెప్పినా సూచనలు తీసుకుంటాం ఆ సూచనలు కనుగొనకి మేము ముందుకు పోతాం మాకంటూ ప్రత్యేక ఎజెండా ఏం లేదు కేవలం ఆలయ విస్తీర్ణ తప్ప ఆలయంకి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించేటువంటి ఆలోచన తప్ప మరొకటి లేదు దయచేసి ఈ అంశంలో అందరి సహకారం మాకు అందివ్వాలని చెప్పని సందర్భం కోరుతూ వేళ పట్టణంలో ఈ సీసీ రోడ్లు మౌలిక వసతులకు సంబంధించి అన్ని వార్డులలో కూడా ఏర్పాటు చేస్తున్నాం ఇంకా మేము వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ ఇంకేదైనా ఇబ్బందికరమైనటువంటి అంశాలు మాకు ఎదురైతే ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది ఈ కాలనికంటే తప్పనిసరిగా ఆ కాలనీకి సంబంధించి కూడా ఇప్పటికే వేములపట్నం పట్టు ముప్పై నాలుగు సామాజిక భవనాలకు ఒక్కొక్కరు నాలుగు లక్ష రూపాయలు వెచ్చించి భవన నిర్మాణం చేయడానికి కోసం నిధులు వెచ్చిచ్చినాం వారికి కూడా మరో రెండు రెండు లక్షలు కావాలంటే వాటి కూడా ఇచ్చేటువంటి ఏర్పడిస్తున్నాం చేస్తున్నాం ఇంకా ఐదారు సమాజ సామాజిక భవనాలకు రాలేంటే వారి కూడా ఇచ్చేటువంటి ఏర్పడింది ఈ విధంగా అన్ని వర్గాలను కలుపుకొని పోవడా పోలే లక్ష్యంలో ముందుకు పోతున్నాం ఈరోజు అన్ని వర్గ రంగాల్లో సాగునీటి రంగంలో కూడా త్రాగునీటి రంగంలో వైద్య రంగంలో రంగంలో ప్రతి అంశంలో కూడా ఈ మధ్యలో విద్యారంగానికి సంబంధించి రెండు వందల కోట్లు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది అంటే నేను చెప్తా ఉన్న ప్రతీది కూడా ఈరోజు ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం మా చిత్తశుద్ధికి నిదర్శనం మొదటి పది మేము కలిసిన మొదటి పది మాసాల్లోనే సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మేము శంకుస్థాపన చేసుకున్నాం వాటి కూడా జరుగుతూ ఉన్నాయి అదిగాక మూడు వందల కోట్లు సాగునీటి రంగంలో బడ్జెట్ పెట్టుకుని కలిపితే వెయ్యి కోట్లు మొదటి పది మాసాలను చెప్పినాం దాన్ని కట్టుబడి ఉన్నాం ఇంకా అదనంగా కూడా నిధులు తీసుకురావడానికి ప్రయత్నం అందులో భాగంగా రెండు వందల కోట్ల చేరినాయి ఇంకా అనేకం ఈ ప్రాంత ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజా పాలన చెప్పేది వింటాం ఇందిరమ్మ ఇల్లు కూడా ముప్పై ఐదు వందలు ఇచ్చినాం బియ్యం ఇస్తున్నాం రేషన్ కార్డు ఇస్తున్నాం ఈ విధంగా చెప్పుకుంటుంది అనేక కార్యక్రమాల భవిష్యత్తులో కూడా అనేక